ఓకే సార్, ఒక పక్క ఢిల్లీలో ఆ రకమైన అంశం ఉంటే బీజేపీ తోటి, ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బందిమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఎందుకంటే ఎక్స్చేంజ్ పాలసీ అనే అంశం మీద ప్రధానంగా ఈయనకి ఉచ్చు బిగుస్తుంది. ఇందాక మీరు ప్రస్తావించినట్టుగా 1,00,000 కోట్లు రూపాయలు ఇందులో దోచేశారు వీళ్ళు. ఈడీని కూడా రంగంలోకి దింపే విధంగా ఉన్నది. సిబిసిఐడికి ఈ కేసు అప్పచెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన అంశం, మరొక వైపు పవన్ కళ్యాణ్ గారు భయంతో పారిపోయారు అని చెప్పి ఆయన కూడా అసెంబ్లీలో గలవెప్పిన నేపథ్యం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బయట ప్లే చేయండి ప్లీజ్.
మనం చూసినప్పుడు నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ ఎంత పోయింది, అవన్నీ ఉన్నాయి. ఫైనల్గా వాస్తవాలన్నీ బయట రావాలి. అందుకని ఈ ప్రభుత్వం దీన్ని సిబిసిఐడి ఎంక్వైరీ చేస్తూ అదే సమయంలో దీన్ని అవసరమైతే ఈడీ సపోర్ట్ కూడా తీసుకోవడానికి పెద్ద ఎత్తున క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగాయి కాబట్టి వారికి కూడా రెఫర్ చేస్తాం. అన్ని విధాల చర్యలు తీసుకుని మళ్ళా ప్రజల ప్రాణాలు కాపాడడానికి ఈ రాష్ట్ర ఆదాయాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేశారో అవన్నింటిపైన యాక్షన్ తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇవన్నీ.
ఇది స్కామ్, ఇది దోపిడీ. వీటిని కనుక మనం వదిలేస్తే తప్పు చేసిన వాళ్ళని గత ప్రభుత్వం సంబంధించిన, ఇది it's not about vendetta, పగ ప్రతీకారం కాదు, కానీ వీళ్ళని స్వేచ్ఛగా కనుక వదిలేస్తే వాళ్ళ అదృష్టవశాత్తు ఈరోజు వాళ్ళు అక్కడ లేరు. వాళ్ళు కనుక ఉండుంటే వాళ్ళకి నిజంగా వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉండేది. తప్పించుకొని పారిపోయారు వాళ్ళు. ఈరోజు తప్పించుకొని పారిపోయారు వాళ్ళు. We have to make them accountable అధ్యక్ష. వాళ్ళు we have to bring them into account.
Right yes sir.
అంటే ఇది ఉన్నదే కదా. ఇప్పుడు 2014 ముందు జగన్మోహన్ 1,00,000 కోట్లు తిన్నాడు, మేము అధికారంలోకి వస్తే కక్కిస్తాం, ఆ 1,00,000 కోట్లు వసూలు చేసి ప్రజలకు పంచుతాం, ఇవన్నీ టీడీపీ నేతలు చెప్పారు కదా. మరి 2014 నుంచి 19 అధికారంలో ఉన్నారు, 1,00,000 కోట్లు వసూలయ్యా, పోలవరం అయిపోవు కదా. జగన్మోహన్ రెడ్డి తిన్న 1,00,000 కోట్లు కనుక కక్కిచ్చుంటే పోలవరం ప్రాజెక్ట్ పూర్తయ్యేది, కేంద్ర ప్రాజెక్ట్ కాదు రాష్ట్ర ప్రాజెక్టు మీద పూర్తయ్యేది. మరి ఎందుకు చేయలేదు? 2014 నుంచి 18 మధ్యలో 4 ఏళ్ళు బీజేపీ టీడీపీ కలిసే ఉన్నాయి కదా. మరి ఈడీ కేసు సిబిఐ కేసు ఒక్క అడుగైనా ముందుకెళ్ళిందా? మరి ఈ 10 ఏళ్ళుగా తర్వాత కూడా ముందుకెళ్ళిందా? ఏం కాలేదు కదా. సో ఇప్పుడు మళ్ళీ 1,00,000 కోట్లు, ఈ 1,00,000 కోట్లు ముచ్చట నేను చాలా చిన్నప్పటి నుంచి వింటున్నాను. మరి 1,00,000 కోట్లు తిన్నవాడు ఎందుకు బహిరంగంగా ఓపెన్గా ఢిల్లీ దాకా వెళ్ళి ధర్నాలు చేస్తున్నాడు? మీకు ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎంత? 100 కోట్లు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఆరోపణ ఎంత? 100 కోట్లే కదా.
అవును
అంటే 100 కోట్ల ముడుపులకే అరవింద్ kejriwal జైల్లో ఉన్నాడు ముఖ్యమంత్రి, మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రి, దాదాపు చాలా రోజులు అయినట్టున్నది, 2 ఏళ్ళు అయిందా జైల్లో ఉండి, కవిత జైల్లో ఉన్నారు.
అవును, కవిత జైల్లో ఉన్నారు.
మరి 100 కోట్లకు వీళ్ళు జైలు ఉంటే 1,00,000 కోట్లకు వాళ్ళు జగన్ ఎందుకుంటలేడు? ఆ సూటి ప్రశ్న. 100 కోట్లకు kejriwal జైల్లో ఉంటే 1,00,000 కోట్లు తిన్న జగన్ ఎందుకుంటలేడు?
ఎవరికి ఏ అదృశ్య శక్తి కాపాడుతోంది? ఇది చంద్రబాబు నాయుడుకు సమాధానం చెప్పాలి, అర్థం కావాలి. ఇప్పుడు 100 కోట్లు ఉన్నవాడు జైల్లో ఉండి 60 లక్ష కోట్లు తిన్నవాడు బయట ఎందుకుంటాడు? What is happening?
Okay.
ఇప్పుడు మళ్ళీ ఆ లక్ష కోట్లు, రెండో లక్ష ఇది, ఆ లక్ష కోట్లు అట్లే ఉన్నది. ఇప్పుడు ఈ లక్ష కోట్లు, ఇప్పుడు ఆ జగన్ అధికారంలో ఉంటే ఆయన ఇట్లనే ఇదే మాట చెప్పాడు, చంద్రబాబు నాయుడు దోచుకున్నాడు దోచుకున్నాడు, స్కిల్ డెవలప్మెంటు, సిబిసిఐడి, ఈడీ రెండు కలిసి కేసులు పెట్టాయి. సరిగ్గా ఇప్పుడు మళ్ళీ జగన్ పైన సిబిసిఐడి, మళ్ళీ ఈడీ.
మళ్ళీ ఈడీ.
సంస్థల పైన విశ్వాసం పోతుంది ప్రజలకు. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ప్రత్యర్థులు కేసులు పెడతారు, ఏం జరగడం లేదు, అల్టిమేట్గా ఏం జరగడం లేదు. I be happy. నిజంగానే మద్యంలోనైనా ఇంకెక్కడైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు లక్ష కోట్లు తిన్నట్టు రుజువై ఆ లక్ష కోట్లు కక్కించారనుకోండి, ఆస్తులు జప్తు చేశారనుకోండి, హ్యాపీయెస్ట్ పర్సన్ నేనే. కానీ అన్ఫార్చునేట్లీ అది ఏం జరగదు.
అవును.
ఇదే ఒకరి మీద ఒకరు తిట్టుకుంటారు, విమర్శించుకుంటారు, ఇదే గడిచిపోతుంది. జరగదని దానికి ప్రూఫే 2014 to 18, నేను 19 కూడా చెప్తలేను, ఎందుకంటే 18లో మోడీ ప్రభుత్వం నుంచి బయటకు వచ్చారు. పోనీ కేంద్రం ఏం చేయలేదు, రాష్ట్రం ఏం చేసింది? రాష్ట్రం ఏమన్నా చేయాలి కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆ క్విడ్ ప్రోకోలు కేసులలో రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు ఏమీ ఎందుకు చేయలే?
అవును.
కేంద్రం మోడీ చేయలేదు, చంద్రబాబు నాయుడు అన్నా చేయాలి కదా. అంటే ఇవన్నీ మనకు అసెంబ్లీలో మాట్లాడుకోవడానికి, బయట మాట్లాడుకోవడానికి. రాజశేఖర రెడ్డి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అవినీతి అన్నాడు.
అవును.
ఆయన అధికారంలో ఉండగా చంద్రబాబు నాయుడు మీద కేసులు లేవు, ఉన్నాయి, విత్డ్రా చేసుకున్నాడు. మళ్ళీ రాజశేఖర రెడ్డి జలయజ్ఞము, ధనయజ్ఞము, దోపిడీ అని టీడీపీ 10 ఏళ్ళు ఉన్నారు. అధికారంలోకి వచ్చినాక ఎవరైనా ఏమైనా చేశారా? బొత్స సత్యనారాయణ వోక్స్ వ్యాగన్ స్కామ్ అని, జలయజ్ఞం అని, ఎక్కడ మీద అంతా అయిపోయింది కదా. ఇక్కడ మళ్ళీ ఎక్కడ ఏమీ లేదు కదా. కారణం ఏంటంటే ఆ politician, business man, contractor, bureaucrat nexus ఇదంతా. సో ఒక్క పొలిటీషియన్ ఏమి అనలేరు, ఎందుకంటే వాళ్ళ కాంట్రాక్ట్ ఉంటాడు, బ్యూరోక్రాట్ వాడు మనోడే, వాడు పార్టీ ఏదైనా వాళ్ళు ఒక్కరే, వాళ్ళు సేమ్. అందుకే కదా రాజకీయాల్లో అవినీతి ఉండడానికి కారణం అది. ఇది ఓన్లీ పొలిటీషియన్ అయితే లోపలేస్తారు, కానీ బ్యూరోక్రాట్ నెక్సెస్ ఉంటుంది, కాంట్రాక్టర్ నెక్సెస్ ఉంటుంది. అది ప్రభుత్వాలు మారినా అదే బ్యూరోక్రాట్, అదే కాంట్రాక్టర్. అందుకే ఎవరిని ఏమన్నారు. ఇప్పుడు 2G కేసులు ఏమైంది? మోడీ దేశమంతా తిరిగి ఆయన అధికారంలోకి రావడానికి 2G case ముఖ్య కారణం. మరి 2G కేసులో ఎవరికి